నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నిధులు లేక పెన్షన్ ఇవ్వలేని పరిస్థితుల్లో వైసీపీ ప్రభుత్వం టీడీపీ పైన చంద్రబాబు పైన నిందలు వేసి గ్లోబల్ ప్రచారం చేస్తున్నారని మండిపడ్డ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, జగ్గంపేట అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ. ప్రశాంత ఎన్నికలే లక్ష్యంగా కేంద్ర సాయుధ బలగాలతో పోలీసుల కవాతు. పెదపూడిలో కాకినాడ రూరల్ ఎన్నికల పర్యవేక్షణ అధికారి సిఐ రమేష్. డిసెంబర్ నెలాఖరు నాటికి ముప్పై వేల ఇళ్లు నిర్మించి ఇవ్వడమే తన ముందున్న ప్రధాన కర్తవ్యం. కాకినాడ సిటీ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. ఇక డీటెయిల్స్ చూస్తే, సామర్లకోట పట్టణం పదవ వార్డులో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు అడవాల కుమారస్వామి, బడుగు శ్రీకాంత్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సామర్లకోట తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు అడబాల కుమారస్వామి, బడుగు శ్రీకాంత్ ఆధ్వర్యంలో పెద్దాపురం టీడీపీ కూటమి అభ్యర్థి నిమ్మకాయల చినరాజప్ప తనయుడు నిమ్మకాయల రంగనాథ్, బీజేపీ నాయకులు విత్తనాల వెంకటరమణ, జనసేన నాయకులు పాల్గొని ఇంటింటికి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు ఓట్లు, ఒకటి గ్లాస్. ఏమ్మా? నాయకత్వం, నాయకత్వం. గారు.